హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేను ఈరోజు మాగాయ తొక్కు పచ్చడి పెట్టాను. మాగాయ తొక్కు పచ్చడి చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు. నేను మ్యాంగోస్ని పీల్ ఆఫ్ చేసేసి పీసెస్ కింద కట్ చేసుకొని 3-4 అవర్స్ బాగా ఎండలో డ్రై అయిపోయేలా చేశాను. అలా డ్రై అయిపోయిన మ్యాంగో పీసెస్ని కారం, ఆవు పిండి, అలాగే సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను. నేను మెంతుల్ని పౌడర్ చేసి వేసుకున్నాను అనమాట. అలాగే వెల్లుల్లిపాయలు. నాకు ఇక్కడ ఆయిల్ అనేది 1 లీటర్ దాకా పట్టింది. ఇవన్నీ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను. అలాగే నేను ఒక జాడీలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. నేను ఇది 3 డేస్ దాకా ముట్టుకోను అనమాట. ఎవరు తిరగని చోట పెట్టేయాలి. ఒక 3 డేస్ తర్వాత మనం తిరగ కలపాలి. అలా తిరగ కలిపినప్పుడు ఆయిల్ని, సాల్ట్ని చూసి మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. అంతేనండి, చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఈ పచ్చడి. నా videos మీకు నచ్చుతున్నాయి అని అనుకుంటున్నాను. నచ్చితే గనక సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.